హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to NBC vlogs. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే రంగోలీ వేయాలి కదా, సో నేను వేయలేదనమాట. మా పాప వేస్తుంది. ఫస్ట్ టైం తన లైఫ్లో రంగోలీ వేస్తుంది. తను నైట్ అంతా ప్రిపేర్ అయింది కొంచెం బాగా. అర్లీ మార్నింగ్ లేపితే నేను వేస్తానని చెప్పి వేసింది. సో నేనైతే ఎలాంటి హెల్ప్ చేయలేదు. తనే రంగోలీ గీసుకొని తనే ముగ్గుపిండి కూడా ఫస్ట్ టైం అనమాట అలా వదలడము ముగ్గుపిండితో. తనకి రాలేదు సరిగ్గా, కానీ వచ్చినంతలో ఎలాగో వేస్తుంది నీట్గానే, పర్వాలేదు. సో మా పాప ముగ్గు ఎలా ఉందో కొంచెం చెప్పండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి. మా పాపకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మంచిగా నేర్చుకోవాలని తను కూడా ట్రై చేస్తుంది అనమాట. పర్వాలేదు, బాగానే వేసింది. ఫస్ట్ టైం వేసినా కూడా తన లైఫ్లో ఇది ఫస్ట్ టైం అనమాట రంగోలీ వేయడం ముగ్గు పిండితో, ప్లస్ ముగ్గు నేర్చుకోవడం కూడా ఫస్ట్ టైమే. బాగా వేసింది, పర్వాలేదు. ఎలా ఉంది మా పాప వేసిన ముగ్గు? బాగుందా అండి? బాగుంటే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.